Buffer zone విషయంలో తెలంగాణ సర్కార్ తీసుకొచ్చిన కొత్త నిబంధనలతో రియల్ ఎస్టేట్ వర్గాలతో పాటు సామాన్యుల్లోనూ వ్యతిరేకత వ్యక్తమవుతోంది. చెరువులకు సంబంధించిన ఎఫ్టీఎల్ బఫర్ జోన్ల విషయంలో కొత్త నిబంధన తీసుకొచ్చి అందరిలో గుబులు పుట్టిస్తున్నారు అధికారులు. LRS దరఖాస్తుల పరిశీలన ప్రక్రియలో ఓ తిరకాసు పెట్టడంతో రియల్ ఎస్టేట్ రంగంతో పాటు ఫ్లాట్ల క్రమబద్ధీకరణ కోసం ఎదురుచూస్తున్న వారు ఆందోళనకు గురవుతున్నారు.
LRS అమలులో కొత్త నిబంధనలు. చెరువుల చుట్టూ 200 మీటర్ల వరకు బఫర్ జోన్. రెవెన్యూ, ఇరిగేషన్, ఎన్ఓసీల జారీ తర్వాతే క్రమబద్ధీకరణ. LRS 200 మీటర్ల నిబంధనపై సర్వత్రా ఆందోళన. తెలంగాణలో LRS పై అందరిలోనూ ఆందోళన నెలకొంది. LRS అమలులో ప్రభుత్వం అనుసరిస్తున్న విధానాలు గందరగోళానికి దారితీస్తున్నాయి. ఇటీవల LRS ప్రక్రియను మొదలుపెట్టిన రేవంత్ ప్రభుత్వం బఫర్ జోన్ విషయంలో కొత్త నిబంధనలు అమలు చేయాలని నిర్ణయించింది. రెవెన్యూ, ఇరిగేషన్ శాఖల పరిశీలన తర్వాతే ఆ ఫ్లాట్లను క్రమబద్ధీకరించబోతున్నట్లు ప్రభుత్వం స్పష్టం చేసింది. రాష్ట్రంలో చెరువుల FTL అనేది రెవెన్యూ, ఇరిగేషన్ రికార్డుల్లో ఉంటుంది. దీనికి అదనంగా నీటి వనరుల విస్తీర్ణానికి అనుగుణంగా బఫర్ జోన్ నిర్ధారించేందుకు మార్గదర్శకాలతో కూడిన ప్రభుత్వ ఉత్తర్వులు జారీ చేశారు. ఆ ఉత్తర్వుల ప్రకారం ఎంత పెద్ద చెరువులైనా బఫర్ జోన్ అనేది గరిష్టంగా 30 మీటర్లు అంటే 98.42 ఫీట్లుంటుంది. నదులకైతే పట్టణ ప్రాంతాల్లో గరిష్టంగా 50 మీటర్లు అంటే 164.04 ఫీట్లుంది. అయితే ఇటీవల ప్రభుత్వం జారీ చేసిన LRS మార్గదర్శకాల్లో కొత్త నిబంధనను తెరపైకి తెచ్చింది. నీటి వనరుల చుట్టూ ఏకంగా 200 మీటర్లు అంటే 656.16 ఫీట్ల వరకు ఉన్న ఫ్లాట్ల క్రమబద్ధీకరణపై సర్వే నిర్వహించాలి అన్న నిబంధన విధించడం సర్వత్రా ఆందోళన కలిగిస్తుంది. ప్రభుత్వ నిబంధనల ప్రకారం ఎంత పెద్ద చెరువైనా గరిష్టంగా బఫర్ జోన్ 30 మీటర్లు ఉన్నందున దానికి సమీపంలో 5-6 మీటర్ల వరకు ఉన్న ఫ్లాట్లపై కొంతమేర ప్రభావం ఉండే అవకాశం ఉంది. కానీ తెలంగాణ ప్రభుత్వం ఇటీవల ఇచ్చిన LRS మార్గదర్శకాల్లో 200 మీటర్లుగా బఫర్ జోన్ను ప్రకటించింది. అసలు తెలంగాణ ప్రభుత్వం ఏ ప్రాతిపదికన ఒకేసారి 7 రెట్ల మేర బఫర్ జోన్ విస్తీర్ణాన్ని పెంచింది అనేది $1 మిలియన్ క్వశ్చన్గా మారింది. నీటి వనరుల చుట్టూ పావు కిలోమీటరు వరకు ఉన్న ఫ్లాట్లు, లేఅవుట్ల భవితవ్యం గందరగోళంలో పడింది.
భవిష్యత్లో ఇలాంటి లేఅవుట్లను, ఫ్లాట్లకు LRS ప్రొసీడింగ్ వస్తాయా లేదా అంటే నిర్ధారణ, పరిశీలన పేరుతో ప్రభుత్వం పెండింగ్లో పెడుతుందా అన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. చెరువులు, కుంటల చుట్టూ పావు కిలోమీటర్ దూరం వరకు ఉన్న ఫ్లాట్లను కొనుగోలు చేయాలి అంటేనే సామాన్యుడు భయపడే పరిస్థితి నెలకొంది.